అది పంతొమ్మిదవ శతాబ్దం ఆరంభ దినాలు. భారతదేశంలో మిషనరీలు ఆ బ్రిటిష్ పాలన దాదాపు ముగించబడే స్థాయిలోకి వచ్చిందని ఇక్కడి నుండి బయలుదేరి వెళ్తున్నారు. కొంతమంది భారతదేశం కొరకు ప్రార్థన చేయటానికి పూనుకున్నారు. వాళ్ళు ఇలా ప్రార్థన చేయడం ఆరంభించినారు. దేవా, ఈ దేశాన్ని ఇంతవరకు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినారు, చాలామంది మిషనరీలు వచ్చి సేవ చేసినారు. మరి స్వాతంత్రం సంభవించే దినాలు దగ్గరికి రాబోతున్నాయి కనుక వెళ్ళిపోతున్నారు. ఇక్కడ భారతదేశం వాళ్ళే వీళ్ళకి ప్రకటించగలిగే వాళ్ళు ఉంటే ఎంత బాగుండు, ఎవరినైనా లేపు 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 అని వాళ్ళు ప్రార్థన చేశారు. భారతదేశంలో ఒక దూరాన విసిరివేసి పడినట్లుండే ఒక రాష్ట్రంలో నుండి దేవుడు ముగ్గురు వ్యక్తుల్ని లేపాడు. దాంట్లో మొదటి వ్యక్తి కర్తార్ సింగ్, పంజాబ్ రాష్ట్రం, బలమైన ఆత్మ సంబంధమైన యోధుడు. బైబిల్ చరిత్ర చెప్తుంది, మన్నించండి, చరిత్ర చెప్తుంది ఆయన తర్వాత క్రీస్తు కొరకే హతసాక్షి అయ్యాడు. కర్తార్ సింగ్ తర్వాత దేవుడు ఇంకొక వ్యక్తిని లేపినాడు. ఆయన పేరు సాధు సుందర్ సింగ్. ఆయన కూడా క్రీస్తు కొరకై దైవికమైన అనేక సవాలుకరమైన యాత్ర కొనసాగించినాడు. ఆ ఇద్దరైపోయిన తర్వాత దా దేవుడు ఇంకొక వ్యక్తిని లేపాడు. ఆయన పేరు భక్త్ సింగ్. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంత దొడ్డవి. ఓ స్త్రీ, నీవు చేసే ప్రార్థన పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? ప్రార్థన చేయగలరు. ఈ ప్రార్థన చేయగలిగే హన్నాలున్నంత దాకా షిలోహు భద్రంగా కాపాడబడుతూ ఉంది.